మిత్రులారా, ఇల్లందు ప్రాంతం అంటేనే పోరాటాల గడ్డ, ఉద్యమాలకి ఊపిరిని అందించినటువంటి ప్రాంతం ఇది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లందు అంటేనే ఒక స్పిరిట్ని అందించేటటువంటి, ఒక ఉత్సాహాన్ని అందించేటటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతం అనేక మంది అమరవీరులు చనిపోవడాన్ని ఈ ప్రాంతం చూసింది. అది హనుమంతరావు దగ్గర నుంచి, బిక్కుమియా దగ్గర నుంచి, ధనుంజయ దగ్గర నుంచి, మండల వెంకన్న దగ్గర నుంచి, కాచినపల్లి అమరవీరుల దగ్గర నుంచి ఇట్లా అనేక మంది అమరవీరుల్ని కోల్పోవడాన్ని ఈ ప్రాంతం చూసింది. ఎంతో ఉద్యమాలలో ఉన్నటువంటి వాళ్ళు కోల్పోతే ఆ బాధ వర్ణనాతీతం. అలాంటి ఎన్నో బాధలని, ఎన్నో కష్టాలని అనుభవించినటువంటి ప్రాంతం ఇల్లందు ప్రాంతం. ఎన్నో ఎన్కౌంటర్లని చూసినటువంటి ప్రాంతం ఇల్లందు ప్రాంతం. ఎన్నో చీలికలని చూసినటువంటి ప్రాంతం ఇల్లందు ప్రాంతం. అయినా కూడా ప్రతి చీలిక సమయంలో సరైనటువంటి పందా వైపు నిలబడినటువంటి, కొట్లాడినటువంటి ప్రాంతం ఇల్లందు ప్రాంతం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లందు ఉద్యమాన్ని దెబ్బతీయాలని అనేక విప్లవ ముసుగులో ఉన్నటువంటి చాలామంది ఇక్కడ ప్రయత్నిస్తే వాటినన్నిటినీ ఎదిరించి నిలబడినటువంటి ప్రాంతం ఇల్లందు ప్రాంతం. ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ ప్రాంతంలో దాదాపు అనేక సంవత్సరాల పాటు రాయల చంద్రశేఖర్ పనిచేశాడు. అది అటవీ ప్రాంతంలో పనిచేశాడు, మైదాన ప్రాంతంలో రైతు కూలీ సంఘం నాయకుడిగా పనిచేశాడు. ఇట్లా అందరికీ సుపరిచితుడు కామ్రేడ్ రాయల చంద్రశేఖర్. ఈ ప్రాంతానికి చంద్రశేఖర్ నుంచి ఎన్నో విషయాలను నేర్చుకోవలసినటువంటి అవసరం ఉంది. ఇందాకే మాట్లాడినటువంటి వక్తలందరూ చెప్పారు, 17 సంవత్సరాల వయసు అంటే అసలు ఏమీ తెలియదు సమాజం గురించి. కానీ ఆనాడు డిగ్రీ చదువుని మధ్యలోనే వదిలేసి ఉద్యమాన్ని అవసరం ఉంది, నా అవసరం ఉంది అనేటటువంటిది గుర్తించి సమాజం కావాలి, అందరికీ ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని అవకాశాలు అందరూ అనుభవించేటటువంటి పరిస్థితి ఉండాలని కోరుకొని దాన్ని సాధించడం కోసం తాను ఒక లక్ష్యాన్ని భుజానికి ఎత్తుకొని 17 సంవత్సరాల వయసులోనే ఉద్యమ బాట పట్టి అటవీ ప్రాంతానికి వెళ్ళాడు. ఆ చిన్న వయసులోనే 2 ఎన్కౌంటర్లను ఎదుర్కొన్నాడు. ఒకటి కాదు, తన ఉద్యమ సహచరుడు, తనతో పాటు అప్పటి వరకు కలిసి ఉన్నటువంటి ఒక కామ్రేడు ఇద్దరూ ఊళ్ళోకి కొరియర్గా వెళుతుంటే, భోజనం చెప్పడానికి వెళుతుంటే ఒక పక్క పోలీసులు కాపుగాచి తన వెనక ఉన్నటువంటి కామ్రేడ్ని చనిపోతే కూడా ధైర్యంగా నిలబడ్డాడు 17 సంవత్సరాల వయసులో. పోయిన కొద్ది రోజులకే ఎన్కౌంటర్ జరిగింది, అయినా ధైర్యంగా నిలబడ్డాడు కామ్రేడ్ చంద్రశేఖర్.
అంతేకాదు, ఆ తర్వాత కూడా ఒక ఎన్కౌంటర్ జరిగింది, అయినా కూడా నిలబడ్డాడు. ఆ తర్వాత పార్టీ అవసరాల రీత్యా నువ్వు మైదాన ప్రాంతంలో ఉంటే మంచిది, మనకు వచ్చినటువంటి లీగల్ అవకాశాలను ఉపయోగించుకోవాలి, ఎమర్జెన్సీ ఎత్తేసాక లీగల్ అవకాశాలు వచ్చాయి కాబట్టి లీగల్ అవకాశాలను ఉపయోగించుకొని మనం రైతు కూలీ సంఘంలో నువ్వు పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని భావించి పార్టీ పంపితే అప్పుడు బయటకు వచ్చి రైతు కూలీ సంఘ నిర్మాణంలో బాధ్యతలు భుజానికి ఎత్తుకున్నాడు. అంతేకాదు, చాలామంది నేనున్న ప్రాంతంలోనే ఉండాలి, ఇక్కడే పనిచేయాలని కోరుకుంటారు చాలామంది. కానీ కామ్రేడ్ చంద్రశేఖర్ అలా కాదు. ఎక్కడికి చెప్తే నువ్వు ఈ ప్రాంతంలో అవసరం ఉంది, నువ్వు వెళ్ళాలి అంటే వెంటనే అక్కడికి వెళ్ళేవాడు. తనకి అది వచ్చా లేదా అనేటటువంటి పని కూడా కాదు, తను దాంట్లో ప్రతి దాంట్లో సిద్ధంగా ఉండేవాడు నేర్చుకోవడానికి, దాన్ని చేయడానికి. కానీ అట్లాంటి స్థితిని నుండి మనం నేర్చుకోవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, తను మీరు చూశారు చాలాసార్లు ఇందాక మాట్లాడినటువంటి వాళ్ళు కూడా చెప్పారు, ఢిల్లీ వెళ్ళాడు ఎస్కేఎం సందర్భంలో అని చెప్పి. తనకు హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, అంటే ధారాళంగా మాట్లాడేటటువంటి వక్త కాదు. హిందీలో కానీ తెలుగులో మాట్లాడతాడు, కానీ హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ మాట్లాడలేడు. అయినా కూడా నాకు భాష రాదే, నేను ఎట్లా వెళ్ళాలి అనేటటువంటిది కాకుండా తాను అక్కడికి వెళ్ళి మాట్లాడి అక్కడ వాళ్ళని మెప్పించి అక్కడ పేపర్లలో వచ్చినటువంటి కటింగ్స్ను కూడా మనం చూసాం. అంటే తను ఎలాంటి భేషజాలు, ఎలాంటి తడబాటు లేకుండా తనకు రాకపోయినా భాష మాట్లాడాలని ప్రయత్నించడం అనేటటువంటి దాని నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కొంతమంది కొంత బాగా మాట్లాడగలిగినా కానీ ఉపన్యాసం ఇవ్వాలంటే కొంత వెనక ముందు ఆడతారు. కానీ అట్లాంటి చంద్రశేఖరు రాకపోయినా కానీ అట్లాంటి ధైర్యం చేసి మాట్లాడడం అనేటటువంటిది మామూలు విషయం కాదు. అందుకని తన నుండి అట్లాంటిది కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా అనేక మంచి లక్షణాలు చంద్రశేఖర్లో ఉన్నాయి. ఇవాళ చంద్రశేఖర్ లేకపోవడం అనేటటువంటిది ఇవాళ చనిపోయిన తర్వాత మనకు ఆ లోటు స్పష్టంగా కనపడుతోంది. చంద్రశేఖర్ అలా చేస్తాడని ఎవ్వరూ ఊహించలేదు. ఆ రోజు సమావేశానికి వచ్చాడు, ఉత్సాహంగా పాల్గొన్నాడు. అంతకు ముందే 2 రోజుల క్రితమే ఢిల్లీ వెళ్ళొచ్చాడు. జలుబుతో వచ్చాడు, జ్వరంతో ఉన్నాడు. మాకు చెప్పి వెళ్ళాడు, అట్లా ఆరోగ్యం బాగాలేదు, జలుబు చేసింది, కొద్దిగా జ్వరం వచ్చే లక్షణాలు ఉన్నాయి, నేను ముందే వెళతాను అని చెప్పి వెళ్ళిపోయాడు. సరే, జ్వరం వస్తుంది వచ్చేటట్లు ఉందని వెళ్ళలేమంటే వెళ్ళాడు. మరుసటి రోజు నేనే ఫోన్ చేసా స్వయంగా, 10ంటికి 9ంటికి సమావేశం స్టార్ట్ అవుతుంది, ఏంటి ఇంకా చంద్రశేఖర్ రాలేదంట అని నేను చంద్రశేఖర్ ఫోన్ చేసా. తన నెంబర్కి ఫోన్ చేస్తే ఎవరు ఎత్తలా. అంటే తను అప్పటికే చనిపోయాడు అనేటటువంటి విషయం మాకు తెలియదు. మాకు సాయంత్రం మధ్యాహ్నం వరకు మాకు ఆ విషయం తెలియదు, ఇట్లా చనిపోయాడని, ఆ రాత్రే చనిపోయాడని. అంటే తను ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నాడో ఇప్పటికీ కూడా అంతుపట్టని విషయం. ఎందుకంటే ఎన్నోసార్లు ఎంతో మంది ఇట్లాంటి చర్యలు చేసినప్పుడు అదేంటి అట్లా చేయడం ఏంటి, మనం బ్రతికుండాలి కానీ ఏదైనా సాధించాలి కానీ ఇట్లా మరణించడం ఏంటి అని చెప్పి ఆయన ఎన్నోసార్లు మాట్లాడినటువంటి మనిషి ఏం పని చేసిందో ఏంటో తెలియదు. కానీ ఇట్లాంటి కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవడం అనేటటువంటిది మనకి పార్టీకి చాలా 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 నష్టకరమైనటువంటిది. అట్లాగే కుటుంబానికి కూడా ఎనలేని నష్టాన్ని ఇవాళ కలిగించింది. అందుకని ఆయనలో ఉన్నటువంటి ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకు ఆయనకి నివాళి అర్పించడం అంటే ఇవాళ ఏదో నాలుగు మాటలు మాట్లాడుకొని మనం వెళ్ళిపోవడం కాదు. ఆయన ఏదైతే లక్ష్యం కోసం ఆయన 68 సంవత్సరాల జీవిత కాలంలో 50 సంవత్సరాల పాటు అంకితమై ఎలా పనిచేశాడో, ఎట్లా కష్టపడి పనిచేశాడో, ఎక్కడికి వెళ్ళమంటే పార్టీ ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి, తనకి విరుద్ధమైనటువంటి తన అంగీకరించినటువంటి విధానాలను కూడా అయిష్టంగానైనా ఎట్లా అమలు చేశాడో దాని అన్నింటినీ కూడా మనం అర్థం చేసుకొని మనం ఆచరణలో పెట్టడమే, ఆయన ఆశయాన్ని మనం సాధించడమే మనం ఆయనకు అర్పించేటటువంటి నిజమైనటువంటి నివాళి అని నేను భావిస్తూ మనం అందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.